చేసిన అందరికీ కూడా.
రాబోతుంది. వాటన్నిటిని కూడా మనందరం ప్రజల్లోకి తీసుకెళ్తూ వారి యొక్క ఆదర్శాలని, వారి యొక్క ఏ దారిలో నడిచారో ఆ దారిలో మనందరం కూడా నడవాలని కోరుకుంటూ మీరందరూ ప్రతి ఒక్క కార్యకర్త కూడా వారి శతాబ్ది ఉత్సవాలలో మంచిగా పాల్గొంటూ వారి యొక్క ఏదైతే నిర్దేశం చేశారో, ఏదైతే మనకు దారి చూపించారో, ఏదైతే వారి యొక్క మంచి నడవడికతో ఈ రోజున రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా పరిపాలించారో, ఆ రోజున సూర్యాపేటకు ఒక యాభై సార్లు వచ్చారంట. దాంతో అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. అన్ని ఎక్కువ సార్లు వచ్చిన ఇక్కడ మనం భారతీయ జనతా పార్టీకి పైకి తీసుకురావాల్సిన అవసరం ఉంది ముఖ్యంగా. ఎందుకు అప్పుడున్నటువంటి ఆ నాయకులు చాలా ఇక్కడ గెలిచిన విషయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి సర్పంచ్గా గెలిపించిన వారు చాలా మంది ఉన్నారు. వారందరూ కూడా మళ్ళీ సీనియర్స్ అందరూ కూడా మళ్ళీ కృషి చేస్తూ ఆ రోజు వాజ్పేయి గారు ఉన్నటువంటి అంత ఆలోచన శక్తితో ఇక్కడ జనసమితే కావచ్చు, భారతీయ జనతా పార్టీ ఏర్పడిన తర్వాతనే కావచ్చు, అందరూ ప్రజలు ఏదైతే మద్దతు ఇచ్చారో ఆ మద్దతుని మళ్ళీ ఇప్పుడు కూడగట్టుకునే ప్రయత్నం చేస్తూ రానున్న రోజు కార్యక్రమానికి వచ్చినటువంటి అతిథులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరియు ఏదైతే కార్యక్రమాన్ని దిశానిర్దేశం చేయడానికి వారు హైదరాబాద్ నుంచి ఇప్పుడే వచ్చి రావడం జరిగింది. వారు మీ అందరికీ కూడా మనం నెక్స్ట్ ఏం చేయాలి అనే దాని మీద సూచనలు చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరి ఒకసారి నమస్కారాలు తెలియజేస్తూ ఆకుల విజయ గారిని ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
మాతాకి భారత్.
భారత్ మాతాకి చెయ్యి చాలా మందికి లేనట్టుంది. జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ. ఒక ఒక గొప్ప నాయకుడి కార్యక్రమం తన చేతిలోకి తీసుకోవడం అనేది కూడా చాలా అదృష్టం. మరి ముఖ్యంగా తన కంగ్రాట్స్ చెప్తూ నమస్కారం. అట్లనే వేదిక మీద ఉన్నటువంటి మరి ఇప్పటిదాకా సోదరుడు చెప్పారు వెంకటరావు చేస్తా ఉన్నా. నేను బీజేపీ కార్యదర్శిని, నేను బాడీలో బీజేపీ కార్యదర్శిగా పనిచేస్తాను. మాజీ అధ్యక్షురాలుగా సోదరికి తెలుసు. ప్రస్తుతం మాత్రం స్టేట్ కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. అట్లనే ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట్, ఇటు యాదాద్రి, అటు నల్గొండ జిల్లాకి మన వాజ్పేయి గారి ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి నన్ను ఒక ఒక సేవకురాలుగా, ఇక్కడికి ఒక కార్యకర్తగా నన్ను ఇక్కడ పంపించారు. నేను సంవత్సరం పాటుగా ఇప్పటి నుంచి మొదలుకుంటే సంవత్సరం పాటుగా మీ అందరితో కలిసి, మరి ఇప్పుడు దాకా చెప్పారు వెంకటరామయ్య గారు వాజ్పేయి గారి గురించి, ఒక్కొక్క ఒక్కొక్క టైంలో ఒక్కొక్క కలియుగ పురుషులు పుడతా ఉంటారని. మరి నాడు వాజ్పేయి గారు, నేడు మరి మోడీ గారు, అది భారతీయ జనతా పార్టీ యొక్క ఘనత. ఈరోజు భారతీయ జనతా పార్టీ వాజ్పేయి గారు మరి వాళ్ళ పదకొండు సంవత్సరాలుగా మూడోసారి ప్రధానమంత్రి భారతదేశానికి మరి నరేంద్ర మోడీ గారు అయ్యిండ్రంటే ఈ యొక్క బిల్డింగ్ స్ట్రాంగ్ ఉండాలి, మంచిగా ఉండాలంటే కింద పునాది బాగుండాలి. ఆ పునాదే మరి వాజ్పేయి గారు గారు. భారతీయ జనతా పార్టీ పార్టీకి మరి పునాది వాజ్పేయి గారు. వారి వారి యొక్క ఒక పిల్లర్, గట్టి పిల్లర్ మీద మరి వాళ్ళ దేశమంతా కూడా మరి గొప్పగా సస్యశ్యామలంగా నడిపిస్తున్నటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ నాయకులకు ఉన్నది. ప్రపంచమంతా కూడా జేజేలు కొడతా ఉన్నారు. అది నరేంద్ర మోడీ గారు దేశాన్ని విశ్వగురు స్థానాన్ని తీసుకుపోతున్న విధానాన్ని చూసి మరి ఈరోజు ప్రపంచమంతా జేజేలు కొడుతున్నారు. భారత్ మాతకి జై అనాలంటే భారతదేశం దాటి బయటకు వచ్చి ఎక్కడ అనాలంటే భయపడేటువంటి రోజుల నుంచి ప్రపంచమే భారత్ మాతకి జై అనేటువంటి స్థితి కల్పించారు అంటే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మరి ఇవన్నీ కూడా ఇవన్నీ ఒకవైపు అయితే మరి నాడు ఇంతకుముందుకే చెప్పారు పెద్ద ఆయన, చాలా అనేక విషయాలు చెప్పారు, రోడ్ల విషయాలు చెప్పిండ్రు. మరి అన్ని అనేకంగా ఒకటి రెండు అని చెప్పబడదు. అసలు సకల సంపదలు గల్లా భారతదేశం దరిద్రం ఎక్కడుందరా అయ్యా అంటే కాంగ్రెస్ వాళ్ళ చేతులు ఉండే. కానీ నాడు వాజ్పేయి గారు ముత్యం లెక్క చేయబోయిండ్రు, కొంత ఒక సిక్స్టీ పర్సెంట్ సక్సెస్ అయింది. ఇవాళ మన మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతిలోకి వచ్చింది భారతదేశం, ముత్యం లెక్క అయింది, విశ్వగురు స్థానానికి పోతా ఉంది. ఇది మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కమిట్మెంట్.
భారత్ మాతా కీ.
భారత్.